ఆదోనిలో కొంతమంది నిర్వాహకులు చీకోటి ప్రవీణ్ అనే చీకటి సామ్రాజ్యాన్ని వేలినటువంటి ఒక దరిద్రపు గొట్టు అని అనాలనో లేకపోతే ఇంకా ఏమైనా నికృష్టమైన పేర్లు ఏమైనా ఉంటే ఆ పేర్లన్నీ కూడా ఆయనకు వర్తిస్తాయని అనాలనా అనేది ప్రజలు అంటూ ఉన్నారు. బండబూతులు కూడా తిడుతున్నారు. చత్రపతి శివరాజ్ మహారాజుకి ఇచ్చే విలువ ఇదేనా? అందరికీ నమస్కారం అండి. ఆదోని ప్రజలకు, భారతదేశ ప్రజలందరికీ, ముఖ్యంగా హిందూ బంధువులందరికీ కూడా ఈరోజు ఒక చిన్న పండుగ లాంటిది మనకు. ఛత్రపతి మహారాజు ఈరోజు జయంతి వేడుకలను ఎవరి నియోజకవర్గాలలో, ఏ ఊర్లలో అయినా కానీ హిందూ బంధువులందరూ కూడా వాళ్ళకున్నంత స్థాయిలో, స్తోమతలో జరుపుకుంటున్నారు. మా ఆదోనిలో కూడా హిందూ బంధువులు జరుపుకుంటున్నందుకు సంతోషపడాలనో లేకపోతే దుఃఖపడాలనో నాకు నిజంగా అర్థం కావడం లేదు. ఒక హిందూ మహిళగా నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇంకొకటి సిగ్గుచేటుకి ఇదొక ఉదాహరణ అని కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఛత్రపతి శివరాజ్ మహారాజు ప్రజలకు ఎంతో మేలు చేశారు. మనం చిన్నప్పుడు కూడా చాలా మటుకు చరిత్ర పుస్తకాలలో చదువుకున్నది పాజిటివ్గా ఉండింది. కానీ మన ఆదోనిలో కొంతమంది నిర్వాహకులు చీకోటి ప్రవీణ్ అనే చీకటి సామ్రాజ్యాన్ని వేలినటువంటి ఒక దరిద్రపు గొట్టు అని అనాలనో లేకపోతే ఇంకా ఏమైనా నికృష్టమైన పేర్లు ఏమైనా ఉంటే ఆ పేర్లన్నీ కూడా ఆయనకు వర్తిస్తాయని అనాలనా అనేది ప్రజలు అంటూ ఉన్నారు. బండబూతులు కూడా తిడుతున్నారు. ఛత్రపతి శివరాజ్ మహారాజుకి ఇచ్చే విలువ ఇదేనా? మన ఆదోనిలో ఛత్రపతి మహారాజుకి ఇంతేనా విలువ? వేరే ఎక్కడ కూడా ఏమి జరగకుండా మన ఆదోనిలోనే ఇలా జరుగుతూ ఉంది. దీనికి ఎవరు బాధ్యులు? కొంతమంది దౌర్భాగ్యపు హిందువులు, అందులో కొంతమంది ఉన్నారు, అందరూ అని నేను చెప్పాను. ఎందుకంటే మా మహారాజు గురించి మాకు గొప్పగా విన్నాము, చదివాము, కొంతవరకు పాటిస్తున్నాము కూడా. ఆదోనిలోన గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చీకోటి ప్రవీణ్ అనేది క్యాసినో కోచ్ నడిపి బట్టబయలయ్యింది. అట్లాంటి మహా దరిద్రమైన వెధవలతోన ఆదోనిలోన ఛత్రపతి శివరాజ్ మహారాజ్ జయంతి వేడుకలకి ప్రత్యేక అతిథిగా పిలుస్తున్నారు. ఎంత దౌర్భాగ్యం అంటే హిందువులు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అనే అనాలి. ఎందుకంటే ఇట్లాంటి వెధవలన్నీ పిలంపించి మన ఆదోనిలో మన ఛత్రపతి శివరాజుకి ఇచ్చే విలువ ఇదేనా? మీకు నిజమైన హిందువులకు దమ్ము ధైర్యము ఉంటే మన ఆదోనిలో ఛత్రపతి శివరాజ్ మహారాజుకి ఒక విగ్రహం అన్న ఉందా?
విగ్రహం ఏర్పాటు చేయడానికి ఒక్క అంటే ఒక్కటి అడుగన్నా హిందువులు నికాసైన వాళ్ళు ఎవరైనా కానీ వేశారా? వేయలేదు. అట్లాంటి అడుగు వేయడానికి చేతకాని దద్దమ్మలారా, మీకే చెప్తున్నాను. ఒక చీకటి రాజ్యాన్ని ఏలిన వాళ్ళు, నేను ఇది చేస్తాను అది చేస్తానని చీకటి ప్రపంచాన్ని ఏలిన వాళ్ళకి ఈ రోజు ఛత్రపతి శివరాజ్ మహారాజ్కి అతిథిగా పిలిచి మీరు ఆహ్వానాలు పలికి సకల సౌభాగ్యాలు దౌర్భాగ్యాలు అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. మీకు సిగ్గుందా? మీరు హిందువులేనా? అసలు హిందువుగా ఎట్లా మీరు చలామణి అవుతున్నారు? సభ్య సమాజానికి, ప్రజలకు, పిల్లలకి ఇదేనా మీరు మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నది? మీ దౌర్భాగ్య పనికి ఇదొక నిగూఢమైన ఉదాహరణ. మీకు విగ్రహం ఏర్పాటు చేసేదానికి చేత కాలేదు, కానీ చేత కాని దద్దమ్మలారా మీకే ఒక మాట చెప్తున్నాను. మీకు విగ్రహం ఏర్పాటు చేయాలని దృఢ సంకల్పం ఇక మీదట అయినా మీ ఆలోచనల్లో ఏమైనా పుడితే నా వంతుగా నేను 51,000 ఇస్తాను, 51,000 ఇస్తాను. ప్లస్ ఆదోని ప్రజలకు జోలి పట్టి నేను కూడా అడుగుతాను. ప్రతి ఇంటికి కానీ ప్రతి షాపు యజమానికి కానీ ఎవరికైనా కానీ విరాళం ఇవ్వండి. ప్రతి ఒక్కరితో ఒక్క రూపాయి అయినా విరాళమైనా ఇప్పించైనా విగ్రహం ఏర్పాటు చేయడానికి నేను ముందడుగు వేస్తాను. మళ్ళీ నాతో పాటు ఎంతమంది నికార్సైన హిందువులు రాగలుగుతారో చూద్దాం. ఇదైనా చేయగలగండి. ఒక విగ్రహం ఏర్పాటు చేయడానికి చేతకాని దౌర్భాగ్యులు చీకోటి ప్రవీణ్ అనే వ్యక్తిని పిలిచి మీరు చేస్తున్నారా? మీకు సిగ్గు శరం ఏం లేదా? మానాభిమానాలు, రోసాలు, పౌరుషాలు ఏమీ లేవా? భారతదేశంలో పుట్టి పుణ్యభూమిలో పుట్టి ఒక దౌర్భాగ్యం తీసుకొని వచ్చి మన ఆదోనిని గబ్బు లేపిస్తున్నారు కదా. ఎవడైనా ఇట్లా చేస్తారా? మీరు చేస్తున్నారు. ఒక హిందువుగా నేను దీన్ని చాలా వరకు ఖండిస్తున్నాను. ఇట్లాంటివి ఇంకొకసారి రిపీట్ అవ్వకుండా ఉండాలనే నేను ఒక హిందువుగా కోరుకుంటున్నాను. హిందూ బంధువులారా, మీరు మేలుకోండి. మేలుకోకపోతే ఇట్లాంటి దౌర్భాగ్యులు మనలాంటి ఛత్రపతి శివాజీ అభిమానులకి కానీ ప్రజలకి కానీ చెడు చేకూర్చే మార్గమే ఎక్కువ ఉంది. ఖబర్దార్, జాగ్రత్త. నా పేరు అంజినమ్మ, ఆదోని.